గీతాంజలి ఆత్మహత్య కేసులో తొలి అరెస్టు జరిగింది. pasumarthi rambabu అనే వ్యక్తిని తెనాలి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గీతాంజలిపై సోషల్ మీడియాలో అతను అనుచిత పోస్టింగ్లు పెట్టినట్లు తేలింది. టీడీపీ నేత బోండా ఉమాకు రాంబాబు అనుచరుడు అని తెలుస్తోంది. బోండా ఉమాతో రాంబాబు కలిసి ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ కేసును ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. దీంతో త్వరలో మరిన్ని అరెస్టులు ఖాయంగా కనిపిస్తున్నాయి. ట్విట్టర్ వేదికగా వైసీపీని టార్గెట్ చేస్తూ ఘాటైన పోస్టులు పెట్టే రాంబాబు గీతాంజలి విషయంలో పెట్టిన దారుణమైన పోస్ట్, అమ్మఒడి ఇచ్చిందే నాలుగు సార్లైతే ఐదు సార్లు ఎలా తీసుకున్నావంటూ బూతు పదాలు వాడుతూ గీతాంజలి గురించి పోస్ట్ చేశాడు రాంబాబు. ఇక ఈ కేసులో దుర్గారావు అనే మరో వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. జగన్ పాలనలో తనకు మంచి జరిగిందంటూ ఇంటి పట్టా అందుకున్న ఆనందంలో గీతాంజలి ఓ ప్రైవేట్ ఇంటర్వ్యూలో భావోద్వేగానికి లోనైంది. అయితే ఈ వీడియోను టీడీపీ, జనసేన శ్రేణులు భారీగా ట్రోల్ చేశాయి. అయితే ఆ తర్వాత గీతాంజలి రైలు కింద పడి ఆత్మహత్యకు ప్రయత్నించింది. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు విడిచింది. అయితే దీనిపై టీడీపీ రకరకాల అనుమానాలు వ్యక్తం చేస్తుంటే విపక్షాలు నీచ రాజకీయాలు చేశాయని, ఓ అమాయకురాలిని బలి తీసుకున్నాయని వైసీపీ కౌంటర్ ఇచ్చింది. గీతాంజలి చుట్టూ ఏపీ రాజకీయం తిరుగుతుండటంతో కేసుకు ప్రాధాన్యత కనిపిస్తోంది. దీంతో ఈ కేసును ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. గీతాంజలిపై అనుచిత పోస్టులు పెట్టిన టీడీపీ, జనసేన నేతల అకౌంట్ల పరిశీలన జరుగుతోందని పోలీసులు చెబుతున్నారు. చాలా మంది పోస్టులు డిలీట్ చేసినప్పటికీ స్క్రీన్ షాట్లను పరిశీలించాక వాళ్లపై చర్యలు ఉంటాయని, పరారీలో ఉన్న మరికొందరిని పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నామని అంటున్నారు.